నమస్తే, welcome to S double nine news. జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ, ఈ రోజు తేదీ పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషంల సమయంలో చేగుంట ఎస్ఐఆర్ బాలరాజు గారు తన సిబ్బందితో కలిసి మాసాయిపేట గ్రామ శివార్లోని సేరి ఈ పంజాబీ దాబా సమీపంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్డుపై వాహనాల తనిఖీ చేస్తుండగా మోతి జనార్దన్ తండ్రి రామచంద్రం, వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు, వృత్తి కూలి పని, కులము బుడగ జంగం, గ్రామం Musaipet, Splendor plus bike number T S one five E B zero two nine eight గల దానిపై మాసాయిపేట వైపు నుండి చేగుంట వైపు వెళ్తుండగా ఎస్ఐ అట్టి వ్యక్తిని ఆపగా అతను మోటార్ సైకిల్ వదిలిపెట్టి పారిపోవుటకు.
చేగుంట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితోటి వెహికల్ చెక్ చేస్తుంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ టైంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైన ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఆ, మోటార్ సైకిల్ వేసుకొని వచ్చాడు. అయితే పోలీసులు చూసి పారిపోవడానికి ట్రై చేస్తే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే మోతి జనార్దన్, తండ్రి పేరు రామచందర్, కూలి పని చేస్తారు. ఇది మాసాయిపేట గ్రామం. ఆయనని ప్రాపర్గా ఇంటరాగేషన్ చేస్తే టోటల్గా ఇంకొక జూనియర్ పిల్లగాడితోటి కలిపి వీళ్ళిద్దరూ మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినారు. ఆ, దొంగతనం చేసి ఆ, దాదాపు అంటే ఇది ఒక రెండు మూడు నెలల నుంచి నడుస్తుంది ఇది. ఇప్పుడు మనకి వీళ్ళ ద్వారా మనకి పదిహేను బండ్లని రికవరీ చేయడం జరిగింది. ఈ పదిహేను బండ్లలో దీంట్లో ఒక రిసీవర్ కూడా ఉండు, ఆ, వడ్ల శ్రీకాంత్ అని ఆ, రిసీవర్ కూడా ఉండు దీంట్లో. ఆ, ఆయన కూడా పట్టుకొని రిమాండ్ చేస్తాము.